ఓం సద్గురు గురుభ్యో నమః. భక్తులకు, శిష్యులకు, సర్వులకు సద్గురుల యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ ఈరోజు నేటి విషయం మానవ జన్మ ఏ విధంగా సార్థకమవుతుంది లేదా ఏ విధంగా నిరర్థకమవుతుంది మరియు బ్రహ్మాన్ని ఎంత సునాయాసంగా తేలిగ్గా తెలుసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని మీద మనం మాట్లాడుకుందాం. ఎనభై నాలుగు లక్షల రకాల జీవుల ఉత్కృష్టమైన, దివ్యమైన, భవ్యమైనది మానవ జన్మ. ఇంతకన్నా మించినటువంటి జన్మ ఇంకొకటి లేదని మనం తెలుసుకున్నాం. యక్షులు కానీ, కింపురుషులు కానీ, దేవతలు కానీ ఎవరైనా మానవ జన్మ ఎత్తాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు మనకి శంకర భగవత్పాదులు ప్రకరణాల్లో వేదాంత డిండిమ ప్రధాన పాత్ర పోషిస్తుంది. దానిలో ఉన్నటువంటి ఒక రెండు మంత్రాలను మనం తెలుసుకుందాం. అవిజ్ఞాతే జన్మ నష్టం, విజ్ఞాతే జన్మ సార్థకం, జ్ఞాతురాత్మా న దూరే స్యాత్ ఇతి వేదాంత డిండిమః, ఇది వేదాంత డిండిమః. ఎవరైతే ఆత్మని తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఆత్మని తెలుసుకుంటారో వారి యొక్క జన్మ సార్థకమవుతుంది. అనిత్యమైనటువంటి పదార్థాల మీద వ్యామోహ మమకారాలు పెట్టుకుంటూ ఆత్మని తెలుసుకోకపోతే వారి జన్మ నిరర్థకమవుతుందని చెప్పి మనకి ఈ మంత్రం తెలియజేస్తుంది. అసలు మానవ జన్మ మహోత్తమైనది, ఉత్కృష్టమైనది, అతి దుర్లభమైనది. ఇది దొరకటం కూడా కష్టం. అట్టి మహోత్కృష్ట జన్మను ఆత్మ సాక్షాత్కారం కొరకే మనం వినియోగించాలి కానీ విషయభోగాల కోసం కాదు. జంతువులు కూడా విషయభోగాలు అనిపిస్తున్నాయి, వాటికి మనకి తేడా ఏంటి చెప్పండి? మరి ఒకవేళ జంతువులతో పోలిస్తే మానవుని యొక్క శ్రేష్టత, దివ్యమైన గుణాలు ఎలా కనిపిస్తాయి చెప్పండి? తమ మన యొక్క హృదయం అందున్నటువంటి పరమాత్మను నిరంతరము ఆత్మవిచారం చేసుకోవాలి. ధ్యానాదు ధ్యానము చేత, జపము చేత, మరణము చేత చేసుకోవాలి. ఇది మానవుని యొక్క ముఖ్య కర్తవ్యం. అప్పుడే జన్మ సార్థకమవుతుంది. లేకపోతే ఇంత ఉత్కృష్టమైన మానవ జన్మ నిరర్ధకమైపోతుంది.
మరి తెలుసుకున్న వారికి ఆత్మ దూరంగా లేదు, చాలా దగ్గరగానే ఉందనేటువంటి విషయం దీని ద్వారా మనం తెలుస్తున్నాం. పంచకోశాలకు సాక్షిగా అతి సమీపంలోనే మన స్వరూపాన్ని మనకు కనిపిస్తుంది. కాబట్టి శమాదమాది సాధనల ద్వారా, విచారం ద్వారా హృదయం అంతర్గతంలో ఉన్నటువంటి ఆత్మని ముముక్షువులు శీఘ్రాతి శీఘ్రంగా ప్రయత్నం చేసేవారు సాత్కా సాక్షాత్కరించుకొని జన్మని ధన్యం చేసుకోవాలన్నటువంటి విషయం మంత్రం చెబుతుంది. అయితే దీన్ని ఆత్మని మనం ఏ విధంగా సులువుగా, సునాయాసంగా, తేలిగ్గా తెలుసుకోవచ్చు అంటే దానికి కూడా మనకి వేదాంత డిండిమలో రెండో మంత్రం తెలియజేస్తుంది. దశమస్య పరిజ్ఞానే నాయాసోస్తి యథా తథా స్వస్య బ్రహ్మాత్మ విజ్ఞానే ఇతి వేదాంతడిండిమః ఇతి వేదాంతడిండిమః. మీకు శంకర భగవత్పాదులు ఆత్మను సులువుగా ఎలా తెలుసుకోవడానికి ఒక చిన్న కథ మనకు తెలియజేశారు. ఒక గ్రామంలో పది మంది భక్తులు తీర్థయాత్రకు వెళ్ళారంట. వెళ్తూ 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 త్రోవలో ఒక పెద్ద నది కనిపించింది. అమ్మో, ఈ నది జాగ్రత్తగా దాటాలని చెప్పి అందరూ కూడా దాన్ని దాటడానికి బయలుదేరి ఆ నదిని చక్కగా దాటారు అవతల వైపు వెళ్ళటానికి. దాటిన వెంటనే ఒక ఆయన, మనందరము కూడా పది మంది కరెక్ట్గా నది దాటి వచ్చామా లేదా అని ఒక వ్యక్తి ఆ పది మందిని లెక్క పెట్టుకుంటూ తన లెక్క మర్చిపోయాడు. అందరినీ లెక్క పెట్టాడు, తొమ్మిది వచ్చింది. అయ్యో, ఒక మనిషిని నదిలో మునిగిపోయాడని బాగా బాధతో ఏడవడం ప్రారంభించాడు. ఈ ఏడుస్తూ ఏడుస్తూ ఉండి ఈలోపు ఏడుస్తుంటే ఆ పక్క నుండి ఒక మహాత్ముడు త్రోవలో వెళ్తూ వెళ్తూ, ఎందుకయ్యా ఏడుస్తున్నావంటే, మేము తీర్థయాత్రకు బయలుదేరామండి పది మంది, ఈ నది దాటేటప్పుడు ఒక ఆయన నదిలో మునిగిపోయాడు, తొమ్మిది మందే ఉన్నాము అన్నారు. ఆయన అన్నాడు, తొమ్మిది మంది కాదయ్యా, పది మంది ఉన్నారు, నీకు నువ్వు ఎప్పుడైనా లెక్క పెట్టుకున్నావా? అందరినీ లెక్క పెడుతున్నావు కానీ నిన్ను మర్చిపోతున్నావు కాబట్టి నిన్ను కూడా లెక్క పెట్టుకో అన్నారు. అప్పుడు మళ్ళీ ఆయన ఆ తొమ్మిది మంది లెక్క పెట్టి తన్ను ఎప్పుడైతే లెక్క పెట్టుకున్నాడో అప్పుడు పది వచ్చింది. అప్పుడు ఆయనకి చాలా ఆనందం వేసింది, చాలా ఆ ఏడుస్తున్నటువంటి ముఖం కూడా ఆనందమైపోయింది. ఎంత సులువుగా సునాయాసంగా పదవ వాడును నేనే అనే విషయం తెలుసుకున్నప్పుడు ఆ వ్యక్తికి ఎంత ఆనందం కలిగిందో, తనలో ఉన్నటువంటి ఆత్మను మనం మరిచి అన్యదా వెతుకుతూ అనిత్యమైనటువంటి పదార్థాల మీద, అనిత్యమైనటువంటి భవబంధాల మీద, అనిత్యమైనటువంటి భవసాగరంలో మనం ప్రయాణం చేసి పెట్టి మనం ఆత్మరహస్యాన్ని తెలుసుకోలేకపోతున్నాం. ఆత్మస్వరూపులు మనమే అన్నటువంటి యథార్థం ఈ కథలో ఏ విధంగా పదోవాడు తెలుసుకొని ఆనందపడ్డాడో ఆ విధంగా తత్వమసి నేనే ఆత్మనై ఉన్నాను అన్నటువంటి సద్గురు దగ్గర మనం నేర్చుకుంటూ, సద్గురు దివ్య చరణాలు పెట్టుకుంటూ ఆ తత్వమసి యొక్క భావార్థాన్ని తెలుసుకుంటూ ఆ మనం ఆత్మని సులువుగా తెలుసుకోవచ్చు. చూడండి, అప్పటి వరకు లెక్క సరిగ్గా లేదని చాలా బాధపడిపోయాడు.
కానీ నీవే పదవవాడంటే అయ్యో నేనేనా అని ఎంత ఆనందం పొందాడో, ఆత్మస్వరూపాన్ని మనమే ఉండి నేనే ఉండి ఇంకా అన్యదా ఎక్కడ వెతుకుతాం చెప్పండి. భగవంతుడు అనేవాడు, ఆత్మ అనేవాడు, పరమాత్మ అనేవాడు విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు. అది నీవై ఉన్నావు. నీలో కూడా వ్యష్టిగా నీలో ఉండి సాక్షిభూతంగా ఉన్నటువంటి ప్రత్యేగాత్మ నీలోనే ఉంది. జీవాత్మ, ప్రత్యేగాత్మ, పరమాత్మ, సమిష్టి పరమాత్మ, వ్యష్టి ప్రత్యేగాత్మ. కాబట్టి తనకు తాను తెలుసుకుంటే ఎంత ఆనందం అనిపించిందో ఈ కథలో. అదేవిధంగా ఆత్మస్వరూపుడు నీవే ఉన్నావు కాబట్టి ధ్యాన, జప, మనన ఇటువంటి కార్యక్రమాల ద్వారా మరి సాధన చతుష్టయం ద్వారా.